నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, చెప్పాను కదండి, మన తోటలోకి నెమటోడ్స్ అయితే 2 కుండీలు, నాకు మూడో కుండీ కూడా కొంచెం డౌట్ అండి. 2 కుండీలు మాత్రం నాకు కనిపించింది నెమటోడ్స్. నెమటోడ్స్ అంటే అందరికీ భయమేనండి. అవి వచ్చిందంటే మనకి ఏ మొక్కలో బాగోవండి. నేనైతే పాదులు పెట్టడం మానేశానండి, ఎందుకంటే ఎట్టినా అది పెరుగుతుంది, ఆ తర్వాత అవి చనిపోతాయని మీకు ఎవరికీ చెప్పలేదు కానండి. నేను నెల రోజుల నుంచి మన తోటలో పాదులు లేకపోవటానికి కారణం అదే. అమ్మగా నేనే భయపడిపోతే పిల్లలు మీరెంత భయపడిపోతారు, అందుకే నేను చెప్పలేదండి. అయితే ఇక నుంచి మనం నెమటోడ్స్కి భయపడవలసిన పని లేదండి. మన దగ్గర 3 ప్రోడక్ట్లు అయితే ఉన్నాయి. ఒకటి, మీకు తక్కువగా ఉంటే డాక్టర్ గ్రాన్యూల్స్ వేసుకోండి. నేను డాక్టర్ గారు అని పేరు పెట్టాను, ఇది కూడా చాలా బాగా పనికొస్తుందట. అంతగా లేదు అనుకుంటే ఇది సరిపోతుందండి. మనం లేదు మాకు ఎక్కువ ఉందమ్మా అనుకున్న వారు ఇది వాడుకోండి. ముందు మనం పౌడర్ వేసుకుని, అంటే ఒక 10 లీటర్ల నీటిలో ఒక 3 స్పూన్లు పౌడర్ వేసుకుని దీన్ని మన మొక్కలకి ఇచ్చిన 12 గంటల తర్వాత ఈ లిక్విడ్ అయితే ఏమన్నారండి, 5 mlకి మన 1 లీటర్కి 5 ml వేయమన్నారు. ఇది చాలా పవర్ఫుల్ అండి. దీనికి బ్లౌజులు వేసుకుని వాడండి అని చెప్పారు, ఎందుకంటే చేతులు దురదలు పుడతాయట కొంతమందికి. అందుకే అందరం బ్లౌజ్ అయితే వేసుకుని ఈ నీళ్లు ముట్టుకోకుండా. అలానే ఇది ఓపెన్ చేసినప్పుడు నేను చిన్న కన్నం పెట్టానండి, గ్యాస్ అయితే వచ్చింది. ఇలా మనం ముఖం మనం ఎప్పుడు కూడా చేసేది ఏంటంటే, అంటే ఇది నా దగ్గర కొనకపోయినా ఎవరి దగ్గర ఏది కొన్నా సరేనండి, కొంచెం మనం దూరంగా ముఖం పెట్టి చెయ్యాలి. నేను ఒక సూది కాల్చండి దెబ్బలో ఇలా గుచ్చానండి, గ్యాస్ అలా వెళ్ళింది. అదే మనం ఎలా పెట్టుకుంటే మన ముఖం మీదకి వస్తుంది కదా, గ్యాస్ అయితే వచ్చిందండి ఇందులోంచి. నేనైతే దీనికి సూది పెట్టి కన్నం పెట్టేసాను, ఇంకా పర్వాలేదు, మనకే కావాలంటే కూడా ఇలాగే వంచుకోవచ్చు. ఈ నీళ్లు 12 గంటల తర్వాత, అంటే ఇది వేసిన ఇది ముట్టుకున్నా పర్వాలేదటండి, ఇది ముట్టుకుంటేనే కొంచెం దురద పుడుతుంది అంటున్నారు. ముట్టుకోకుండా మనం వేద్దాము. ఇది పౌడర్ రూపంలో ఉంటుందండి. ఇది వేసిన 12 గంటలకే ఈ లిక్విడ్ అయితే ఏమన్నారో 5 ml మనకి లీటర్ నీళ్ళకి అంటే. అలానే మనం చేతులకి బ్లౌజులు వేసుకుని వేద్దామండి. ఇది కూడా ఎలా వేయాలో కూడా ఈ వీడియోలో చూపిస్తాను, మళ్ళీ మీరు ఇబ్బంది పడతారు కదా. కాకపోతే మీరు మాత్రం 12 గంటల తర్వాత వేసుకోండి. కానీ ఉధృతి ఎక్కువ లేకపోతే ఇదే చాలండి. నేనైతే ఇదివరకు భయపడేదాన్ని, మన దగ్గర ఇప్పుడు 3 ప్రోడక్ట్లు ఉన్నాయి, నాకేం భయం లేదు. ఇంకా వేరు వ్యవస్థ బాగా మనం డిస్టర్బ్ చేస్తే వస్తుందని వారు అంటున్నారండి. అది ఎంతవరకు కరెక్టో నాకు అనిపించలేదు. ఎందుకంటే మనం అస్తమాను మొక్కలకే తిరగేసే ఎరువులు ఇస్తాము. మరి 6 సంవత్సరాల నుంచి లేదండి, నాకు ఇప్పుడు ఎక్కువ అనిపిస్తుంది. మరి కారణం ఏంటన్నదో తెలీదు, చూద్దామండి. అయితే నాకు ఆ మూడే కొంచెం 2 డౌట్ ఉంది, దాంట్లో కూడా వేద్దాము. మనకి ఎలాంటిది ఎక్కువయ్యాక చేసుకునే కంటే ముందుగానే చేసుకోవాలి. మరి ఎలా వెయ్యాలన్నది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. అయితే ఇది హైదరాబాద్ నుంచి అండి, జీవన ఎరువు అంటే బయో జీవన ఎరువులండి ఇవి. ఇవన్నీ కూడా మనకి ఆర్గానిక్ ప్రోడక్టే, ఎవరు భయపడవలసిన పని లేదు. నేను ఆర్గానిక్ కాకపోతే నేను వాడనండి. నాకు అన్ని ఎరువులు అందుబాటులో ఉంటాయి, ఎందుకంటే మా వారు వ్యవసాయం చేస్తారు కాబట్టి. కానీ నేను గులాబీ మొక్కలకి కానీ తామర మొక్కలకి కానీ ఏట్లకైనా మన దగ్గర ఆర్గానిక్లో బోల్డ్ ఉన్నాయండి. అందుకే వాటి జోలికి నేను వెళ్ళను. ఎందుకంటే మనం చేసేదే అవన్నీ తప్పించుకోవటానికే మనం చేస్తున్నాము. మరి తిరిగి తిరిగి దాని దగ్గరికి వెళ్ళటం వల్ల ఉపయోగం లేదు కదండి. మరి రండి, ఇది ఎలా వాడాలో చెప్తాను. ఇవి కూడా నేను చాలా బాగా పనికొస్తుంది. అడ్వాన్స్గా వేసుకోండి, మీకు మంచిగా రిజల్ట్ వస్తుంది. ఎంతో కాదండి ఇది, మనకి ఇది కేజీ, ఇది 100 రూపీస్ అంతే. మీకు తగ్గిందని అందరూ చెప్పగానే నేను మీ అందరికీ చూపిస్తున్నా. అయితే అంతకుముందు నేను తెచ్చి అందరికీ ఇచ్చేనే తప్పండి, నేను వీడియోలో పెద్దగా చెప్పలే. ఎందుకంటే అండి మాట నికరం ఉండాలండి. వ్యాపారానికి పెట్టుబడి అవసరం లేదండి. ఒక మాట అంటే నికరమైన మాట ఉంటే, నమ్మకమైన మాట ఉంటే అదే పెట్టుబడి అండి. నేను అందరూ ఇవాళ డబ్బులు సంపాదించాలంటే ఎన్నో మార్గాలు ఉన్నాయి, కానీ మనం మాట కావాలి అంటే మాత్రం చాలా టైం పడుతుంది. అందుకే నేను ప్రతిదీ కూడా ఆచితూచి అడుగులు ముందుకైతే వేస్తూ ఉంటా. మరి ముందుకి వెళ్ళాలి అంటే నమ్మకంతో కదండి. మరి నేను ఇంత సపోర్టు, నాకు అందరూ ఇంత సపోర్ట్ చేస్తున్నారంటే కారణం నా మాటని బట్టే ఇవన్నీ కూడా మీరు బుక్ చేసుకుంటున్నారు చాలామంది అండి. మన వాళ్ళందరూ కూడా మన ఎరువులు బుక్ చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా సంతోషం, చాలా హ్యాపీ అనిపిస్తుంది. మీరందరూ కూడా నాకు ఎంత సపోర్ట్ చేస్తున్నందుకు మీ అందరికీ కూడా కృతజ్ఞురాలిని. మరి ఎలా వేయాలో తెలుసుకుందామా? ముందుగానండి మనం ఇదిగోనండి, నేను వైజయంతి మాలను మొక్కనైతే వేశాను కదండి. మీకు కూడా చూపించాలి కదా ఎలాగుందో ఏటన్నదని. డబ్బాలో పెట్టడం వల్ల ఇలాగుందండి. అయితే ఈ సైజు కుండీకండి ఇంత వేస్తే సరిపోతుంది, ఒక స్పూన్ వేస్తే సరిపోతుంది. అయితే ఇది నెమటోడ్స్కే కాదండి, మనకి ఎరువుగా కూడా పనికొస్తుంది. మనం ఇలా ప్రతి మొక్కకి కూడా ఏ మొక్కకి డౌట్గా ఉందో ఆ మొక్కకే మనం ఇలా వేసేసుకుంటామేనండి.
ఎక్కువగా మనకి జామ మొక్కలకి నెమటోడ్స్ ఎక్కువ వచ్చే అవకాశం ఉందండి. అలానే పళ్ళ మొక్కలన్నిటికీ కూడా నెమటోడ్స్ వస్తుంది. కూరగాయ మొక్కలకి, టమాటా మొక్కలకి, వంగ మొక్కలకి బాగా వస్తుందండి. చిక్కుడుకాయ పాదులకైతే ఇంక చెప్పనవసరం లేదండి, ఎప్పుడూ ఉంటూనే ఉంటుంది, అంత ఎక్కువ వస్తూ ఉంటుంది. ఇవన్నీ ఎలా తెలుసమ్మా అని మీరు అంటారా? నేను వీడియోలు చూస్తానండి ఓయ్, అలాంటివి చూసి మీకు చెప్తున్నా. కానీ నేనైతే ఫస్ట్ టైం అండి ఇలా వేసేసుకున్నాను కదండి. కొంచెం వాటర్ వేసేసుకుందాం అంతే. దీనికి కూడా ఇలా మూత అయితే ఇంకొక 2 రోజులు పెడదామండి. మనకి ఇది అలా బతికేస్తుంది, ఓడి బతకదండి. డైరెక్ట్గా మనకి ఇంకా మొక్క అయితే కవర్ అయిపోతుంది. వేసేయటమే. చూసారా, ఇది బలంగా ఉంటుందండి, వేరు వ్యవస్థ కూడా బాగుంటుంది. మీకు మరో ఇవి చూపించాను కదండి, మరి ఇంకా వాటి దగ్గరికి వెళ్దాం. మనం ఏదైనా సరేనండి ఇలా ఓపెన్ చేసినప్పుడు అండి సంవత్సరాలు సంవత్సరాలు దాచేస్తూ ఉంటామండి. అలా దాయటం వలనండి మనకి ఇది కొన్నాళ్ళకి ఇది ఓపెన్ చేశాక దీన్ని పవర్ పోతుందండి. అప్పుడు మనం దీన్ని ఉపయోగించినా మనకు ఉపయోగపడదు. అందుకే దీన్ని ఎన్ని రోజులు ఉంటుందో దాన్ని చూసుకుని ఉపయోగించేసుకుంటే మంచిదండి. ఇలాగ ఉందండి పౌడర్. ఇది మనం ఒక 3 స్పూన్లు అయితే ఇద్దాము. ఇది టేబుల్ స్పూనేనండి, 3 స్పూన్లు ఇస్తున్నాను. ఇలా ఈ 3 ఇచ్చండి మన మొక్కలకి. మొక్క అంతా కుండీ అంతా తడిచేటట్టు నీళ్ళైతే వెయ్యమన్నారండి. ఒక కర్ర తెద్దాము, కర్రతో తిప్పుదాం దీన్ని. నీటిలో కలిసేటట్టు పూర్తిగా మనం ఇలా తిప్పుదామండి. తిప్పి ఈ నీళ్ళు అయితే మనం వేసేద్దాము. అలానే ఆ లిక్విడ్ ఏమోనండి రేపు వేద్దాము. మనకి 12 గంటల సరిపోతుందండి. ఇలా నెమటోడ్స్కి మనం ఎప్పటికప్పుడు గుర్తించుకుని మొదట్లోనే వాడుకుందాము. చాలామంది మట్టిని పారేస్తున్నారండి. నిజంగా మన బుజ్జి తోటలో మట్టిని కొనాలంటే కూడా నాకు ఇప్పుడు ఒక 10,000 చాలదండి, ఒక 20,000 రూపాయల మట్టి ఉంటుంది. ఇలా మనం ఒక 1000 రూపాయలు ఖర్చు పెట్టుకున్నా మనకి ఇంకా 19,000 మిగులుతాయి. అంతేకాని మనం ఈ మట్టిని పారేసి కొత్తగా తెస్తే మనీ వస్తే మనీ పారేస్తామా? అందుకేనండి మనం దీన్ని ఎలా ఎదుర్కోవాలి అని ఆలోచించాలి తప్ప మట్టిని పారేయటం కరెక్ట్ కాదండి. నేను ఇదివరకు కూడా చాలామందికి చాలా చిట్కాలు చెప్పానండి. ఆ కుండీ ఖాళీ అయిపోతే ఆ మట్టిని పూర్తిగా 2 రోజులు 3 రోజులు పూర్తిగా ఎండబెట్టి మనం వాడుకుంటే కూడా పనికొస్తుందండి. చాలామంది ఇన్ని మొక్కలు పెంచుకునే వాళ్ళకి ఇలాంటిది అవసరం లేదండి. మనకి టమాటా కానీ వంగ కానీ అయిపోయాక మట్టిని ఎండబెట్టేసుకుంటే సరిపోతుంది. ఈ నీళ్లు ముట్టుకున్నా పర్లేదటండి, ఆ లిక్విడ్ అయితేనే మాత్రం ముట్టుకోవద్దన్నారు.
ఇలా మనం ఒక్కొక్క బకెట్కి ఇలా కలిపండి. నేను కుండీలకి అయితే వేస్తాను. నాకు ఒక్కో దానికి ఒక బకెట్ పడుతుందండి, పెద్ద కుండీలు కాబట్టి. అలా మనం 3 సార్లు కింద కలుపుకుందాము. రండి ఎలా వేస్తున్నానో చూపిస్తాను. చూసారా, ఇది ఫ్రిడ్జ్ అండి. ఈ ఫ్రిడ్జ్లో ఏ మొక్క వేసినా అస్సలు గ్రోత్ బాగుంటలేదండి. ఇంత లోతు, ఇంత పెద్ద సైజు అయినందుకు ఎంతో బాగా కాయాలి మనకే. అలాంటిది మనకి కాపీ రావట్లేదు. అందుకే నేను ఇక్కడ ఈ నిర్ణయం అయితే తీసుకున్నానండి. ఈ ఫ్రిడ్జ్ అంతటికీ మనకి బకెట్ నీళ్ళు పట్టేస్తాయి. అందుకే ఏ మొక్క వెయ్యట్లేదండి నేను ఇంకా. అయితే దీన్ని రేపు నేను ఆ లిక్విడ్ అయితే ఇద్దామండి. అలానే మనకి ఇంకా వేరే వేరే తెప్పించానండి. అంటే వేరు కుళ్ళు తెగులు అది రాకుండానే మట్టిలో ఉన్న వాటిని మనం ఎలా కనిపెడతాం చెప్పండి. వీటికి మాత్రం మనం పైన పురుగులనైతే ఎలాగో తోలేస్తున్నామండి. కానీ ఇది అలా కాదు కదా, భూమిలో ఉన్నది ఏం జరుగుతుందో మనకు తెలియదు. అయితే ఇలా మొత్తం అంతా తడిచేటట్టు వేస్తున్నానండి. అయితే ఓ మాదిరిగా ఉన్న వాటికి ఇదే సమాధానం చెప్తుందటండి. అయితే ఎక్కువగా ఉన్నవారు మాత్రం ఆ లిక్విడ్ అయితే తీసుకోమన్నారు. మీకు ఎవరికి కావాలనుకున్నా కూడా మీకు నేను మన ఛానల్లో నెంబర్ ఉంది కదండి, దానికి వాట్సాప్ చెయ్యండి. మీకు హైదరాబాద్ నెంబరే కావాలంటే అది కూడా ఇస్తాను. ఎందుకంటే మనం అయితే అండి మన ప్రోడక్ట్తో పాటు పంపిస్తాము, ఖర్చు ఉండదు. లేదు అంటే వారు కూడా మీకు పంపిస్తారు. ఎవరి నెంబర్ అయినా ఇస్తాను, ఎక్కడైనా తెప్పించుకోవచ్చు మీరు. మరో బకెట్ కలుపుకున్నాను. అదే మాదిరిగా 3 చెంచాలు వేసుకుని ఇది మనకి కరిగిపోయాక ఇలాగుందండి. అయితే మనం ఉదయం కొన్ని నీళ్ళైతే వేసానండి ఇందులోని. వేసి ఇప్పుడు అది కొంచెం మట్టి తేమగా ఉంది, మట్టి తేమగా ఉంది. ఇప్పుడు మనం వేయటం వల్ల అండి ఈ నీళ్ళన్నీ కూడా మొక్కకైతే చక్కగా మట్టిలో ఇముడుతాయి. కరకరలాడి లాంటి మట్టిలో వేసినా వేస్ట్ అయిపోతుందండి. అందుకే నేను ఉదయాన్నే కొన్ని నీళ్ళైతే వేసుకున్నా. అన్నిటికీ కూడా ఇలా ఇచ్చేద్దాం. మనం తోట పెద్దదయ్యే కొలిదినండి ఇలాంటి పనులు వస్తున్నాయండి. అదే చిన్న తోట అప్పుడు వీటితో పని ఉండేది కాదు నాకు, చక్కగా వేసుకునేదాన్ని. చూసారా, ఈ మొక్క గ్రోత్ అయితే అసలు బాగాలేదండి. కారణం ఏంటో తెలియదు. కొన్ని నీళ్ళు వేసాను, అన్నీ టెస్టింగ్ అండి. అయితే భయపడవలసిన పని లేదండి, ఇవన్నీ కూడా ఆర్గానిక్ ప్రోడక్టే. ఎందుకంటే ఇది ఇంటి వెనకాల ఇంటి ముందు తయారు చేసింది కాదండి. హైదరాబాదులో ఇది మన ఒక పెద్ద కంపెనీలో తయారైన ప్రోడక్ట్ అండి. మనం భయపడవలసిన పని లేదు, ఎందుకంటే ఇది నేను తయారు చేసింది కాదు. మన అక్క చెల్లెళ్ళు అందరూ ఆల్రెడీ ఇదివరకే వాడేదేనండి ఇది. నేను కొత్తగా చెప్తున్నాను మీకు అంతే. ఎందుకంటే ఇప్పుడు నాకు ఇది అవసరం అయ్యింది కాబట్టి మీకు కొత్తగా వచ్చింది అంతే.
చూసారా, ఇంకా కొంచెం ఉంది, కొన్ని నీళ్ళు వేసి కలుపుదాం. నెమటోడ్స్ అంటే నాకేమి ఉధృతంగా ఏమీ లేదండి, ఏదో కనిపించింది అంతే. అంత భయపడిపోయే అంత నెమటోడ్స్ అయితే లేదు. కానీ నేను మట్టి అమ్ముతున్నాను, మన ఈ చేతులతో ఆ చేతులను ముట్టుకుంటాను, అప్పుడు మరి మనకి మీకెవరికి ఇబ్బంది కలగకూడదు కదండి. ముందు నాకు లేకుండా చూసుకోవాలి. పెద్దగా ఏమి లేదండి, నాకు వేరుకుళ్ళు ఉంది. నెమటోడ్స్ అయితే ఒక చూసారా, ఇక్కడ తగిలిందండి, ఇక్కడ ఉంది చూసారా, ఇలాగ ఉన్న దాన్నే నెమటోడ్స్ అంటారు. కాయ అయితే ఇక్కడ ఉంది. మరి మనం జాగ్రత్త పడాలి అన్న ఉద్దేశంతో నేను నెల రోజుల నుంచి పందిట్లో ఉన్న పాదులన్నీ కూడా ఆపేసానండి పెట్టడం. ఇలా మనం జాగ్రత్త చేసుకుందాము. అలానే మీరు కూడా చాలామంది దీని గురించి ఇబ్బంది పడుతున్నారన్న ఉద్దేశంతో ఈ వీడియో చేయటం జరిగిందండి. ఈ కుండీలో కూడా మొక్కల గ్రోత్ అయితే బాగాలేదండి. నేను ఎన్ని ఎరువులు ఇచ్చినాని ప్రతి మొక్కని తిరగేసి లాగేసి చూడలేం కదండి. అందుకనే నేను ఈ ప్రోడక్ట్ని అయితే తెప్పించడం జరిగింది. మొత్తం ఈ కుండీ అంతా కూడా వేసేద్దామండి. అలానే మన తోటలో గాజు పురుగులు అయితే ఎక్కువగా ఉన్నాయండి. రోకల బండలో గాజు పురుగులు చాలా ఎక్కువ ఉంటున్నాయి. వీటికి పరిష్కారం మా దగ్గర ఉంది అన్నారండి, అవి కూడా తెప్పిస్తాను. ఇవి కూడా వేసండి. గాజు పురుగులు ఇబ్బంది అయితే చాలామంది భరిస్తున్నారండి. ఇక నుంచి చెంకు పురుగులు, గాజు పురుగుల్ని భరించే పని లేదండి. వీటికి కూడా మనం ప్రోడక్ట్ అయితే ఉంది, తెప్పిద్దాం. మనం ఇంట్లో ఉంటాయి కదండి ఏవైనా కవర్లో ఇలా ప్యాకింగ్ చేసేసుకోండి. ఇలా నేను చేతికి గ్లోజ్ అయితే వేసేసుకున్నానండి. మనం ఇప్పుడు ఒక 5 ml ఇలా పెట్టి ఇలా ఒక కూల్ డ్రింక్ మూత అండి, లీటర్కేనే అంతేనండి. ఇందులో వేసేసుకున్నాం. ఈ నీళ్ళు మనం ఇప్పుడు వేసాం కదండి, 12 గంటల తర్వాత ఏ మొక్కకైనా సరే వేసుకుంటే మనకే నెమటోడ్స్ అన్నది ఇంకా రాదు అంటున్నారండి. ఇలా 2-3 సార్లు అయితే చెయ్యాలటండి, కనీసం 2 సార్లు చెయ్యాలట. మరోసారి మీకు చేసినప్పుడు కూడా వీడియోలో చూపిస్తానండి ఎప్పుడు చేసేది అన్నది కూడానే. ప్రస్తుతానికైతే మాత్రం మనం రేపైతే ఇవి నీళ్ళు వేద్దాము. అలానే ఈ నీళ్ళు ఇప్పుడు మనం నెమటోడ్స్ లేకపోయినా కూడా వాడుకోవచ్చటండి, ఏ మొక్కలకైనా వేసుకోవచ్చట. మనం ఈ మొక్కకైతే వేద్దాము. అయితే 12 గంటల తర్వాత అయితే దీని రిజల్ట్ బాగుంటుంది అని చెప్తున్నారు. మనం ఇప్పుడు ఇలా మొదలకి చెట్టు మొదలకంతా వేద్దామండి. అంటే వేర్లకి మొదలకే మొదలనే వెయ్యాలండి ఈ నీళ్ళు. చూసారా, ఏమీ రిజల్ట్ అయితే ఏమీ లేదండి. మనం రాకపోయినా కూడా వేసుకోవచ్చట. అలానే మలబెర్రీ మొక్క కూడా బాగా ఉంటుందండి. దానికి కూడా నేను నీళ్ళు అయితే ఇచ్చాను. మనకి ఇదివరకు నాకు ఇదే డౌట్ వచ్చిందండి, నాకు దీనికే ఉందన్న అనుమానం వచ్చింది. నేను చూడలేదు, ఎందుకంటే కాయలు కాస్త మానేసింది. అప్పుడు డౌట్ వచ్చి నేను ఇవి ఏర్పాట్లు అయితే చేశానండి. డాక్టర్ గ్రానైట్స్ చేశానండి. మరి పోయింది అవుతుంది, అందుకే మనకి కాయలు అయితే కాస్తున్నాయి. ఇలా 2 రోజుల వరకు మనం వీటిలో చెట్లున్న కాయలు అది తినొద్దండి, ఎందుకన్నా మంచిది. మనకు ఆర్గానికే అనుకోండి, అయినా సరే 2 రోజులు కోస్తాం మానేద్దాము. ఆల్రెడీ కాయలు అయితే కోసేసాను, ఇంక లేవు. 2 రోజులు పోయాక కోసుకుందాం. చూసారు కదా, మనం ఇలా ఈ నీళ్ళు అయితే ఇలా వేద్దాము. రేపు వేస్తానండి ఆ మొక్కలకి. 12 గంటల తర్వాత వేయమన్నారు కదా, నేను రేపైతే వేస్తా. అంటే ఇప్పుడు సాయంకాలం కదండి, సుమారు 6 అయ్యింది. రేపు 6 దాటాక వేస్తానండి, అప్పుడు మనకి సరిపోతుంది. ఏ మొక్కకైనా వేయొచ్చటండి, లేదు అని ఏం కంగారు పడవసరం లేదు. అలానే ములగ మొక్కలకి కూడా ఉంటుందండి. అందుకే ములగ చాలా వరకు కొంతమందికి కాయదు, అలాంటప్పుడు కూడా ఈ నీళ్ళు బాగా పనికొస్తాయి. ఇప్పుడు నేను ములగ మొక్క కూడా వేస్తున్నాను. ఎక్కువగా ఇది కూరగాయల మొక్కలకి ఎక్కువ ఉంటాయండి, అలానే పళ్ళ మొక్కలకి కూడా ఉంటాయి. మనం ఇలా మన వంగ టమాటాకి కూడా ఎక్కువ వస్తాయండి. వాటికి కూడా మనం ఇప్పుడు భయపడవలసిన పని లేదండి. చక్కగా ఇవి వేయటం వలన రాకుండా కూడా ఉంటుంది. మనం డాక్టర్ గ్రానైట్స్ వేస్తే కూడా రాకుండా ఉంటుంది. మరి ఒక ప్రయత్నం అయితే చేస్తున్నాము, రిజల్ట్ ఎలాగుందన్నదే మీకు వీడియోలో అప్డేట్ ఇస్తూ ఉంటాను. ఇదేనండి ఇవాళ వీడియో. 3 కుండీలకే వేశాను. కత్తిమావి కొన్ని చెట్లు కూడా వెయ్యాలి, ఎందుకంటే కొన్ని పళ్ళ మొక్కలకే నెమటోడ్స్ వచ్చే అవకాశం ఉందండి. వాటికి కూడా వేస్తాను, ఎందుకంటే మనం ఇది కొత్త ప్రోడక్ట్, మనం ఆ మొక్కలు ఎలాగున్నాయో చూసుకున్నాక మనం వెయ్యాలండి. ఎంత ఎవరు చెప్పినా సరేనండి, నేనైతే ఇలాగే చేస్తాను. నేను ఇది నాకు మంచి బాగుంది అన్నాక మీరు బుక్ చేసుకోండి. నేను మరోసారి చెప్తాను మీకు. నేను దీన్ని మాత్రం ఒక డబ్బాలో పెట్టి మూత అయితే పెడదామండి, ఇలా ఓపెన్గా ఉంచొద్దు. మరి అలానే ఇవి కూడానండి మన నెమటోడ్స్కే కదండి, బలానికి కూడా పనికొస్తుంది. ఇవైతే నేను చెప్పగలనండి, ఎందుకంటే ఇద్దరు ముగ్గురు నాకు చెప్పారు, ఇది ఇంకా తెలియదు, నేనే మీకు చెప్తాను. ఇవి కావాలి అంటే మన స్టోర్లోనే ఉంటాయి. తర్వాత దీనికి సంబంధించి ఇంకా చాలా ఉన్నాయండి. మీకు ఒక్కొక్కటి ఒక్కొక్కటి ప్రోడక్ట్ అయితే నేను ఓపెన్ చేసి చెప్తాను. మనకి వేరుకుళ్ళు కూడా అందరికీ ఇబ్బంది పడుతుందండి. ప్రతి మొక్క నిలువు ఎండిపోతుంది. ఎలా ఎండిపోతుంది అంటే అండి, ఇవి చూడండి, కాపుతో ఉంది.
చెట్టు అంతా బాగానే ఉందండి. చూడండి ఎలా ఎండిపోయిందో. నిన్నటిదాకా బాగుందండి, ఇంత ఏపుగా పెరిగింది పచ్చిమిర్చి. చూస్తుండగానే ఇలా కుళ్ళిపోయిందండి. ఈ స్కిన్ అంతా కూడా కుళ్ళింది. ఇంకా వేరే ఏం చేస్తుందండి, స్కిన్ పోగానే చెట్టు చనిపోయింది. చూసారా, నిన్నటికి బాగున్న చెట్టు ఇవాళకి ఇలా అయిపోయిందండి. దీనికి కూడా ఏంటన్నది నేను మరో వీడియోలో పరిష్కారం చెప్తాను. అలానే ఇవి అందరూ కొనుక్కోవాలని రూల్ అయితే లేదండి. నేను 6 సంవత్సరాల నుంచి కిచెన్ వేస్ట్ తోటి మొక్కల్ని పెంచాను. కానీ చంటి పిల్లల తల్లులు కానీ పెద్ద వయసు వారు కానీ అమ్మ మేము చేసుకోలేకపోతున్నాం అనుకున్న వారికి మాత్రమేనండి. లేదంటే మీరు కిచెన్ వేస్ట్తో కూడా చక్కగా చేసుకోవచ్చు. మన ఇంట్లో బోలెడు చిట్కాలు ఉన్నాయి, అవన్నీ పాటించుకుని మన మొక్కల్ని కాపాడుకుందాం. నేను నెమటోడ్స్ గురించి ఇదివరకు కూడా చాలా చెప్పానండి, అలా చేసుకోండి. లేదు మనం అన్నీ చేయలేము అనుకున్న వారికి మాత్రమేనండి. నేను ఇవి కొనమంటున్నానని మరోలా అనుకోకండి. మీకు అవకాశం కావాలి అనుకుంటేనే తీసుకోండి. అందరికీ కావాలని నేను అనను, అందరికీ అవసరం లేదు కూడానే. మరి ఎవరికి కావాలంటే వారు మాత్రమే తీసుకోండి. తక్కువ మొక్కలు ఉన్న వారికి వీటితో పని కూడా లేదండి. చక్కగా మట్టిని తిరిగేసుకుని 2 రోజులు ఎండబెట్టుకుని కూడా మనం మొక్కలు వేసుకోవచ్చు. ఇవి నేను అమ్ముతున్నాను, ఇవి కొనమంటున్నాను మాత్రం అనుకోవద్దు. అందరికీ అవసరమైతే లేదు, అవసరం ఉన్నవారు మాత్రమే కొనుక్కోండి. అది కాకుండా కొనుక్కున్న ప్రతి వారు మాత్రం వాడుకోండి. చాలామంది సంవత్సరాలు సంవత్సరాలు దాటుతున్నారండి. ఓపెన్ చేశాక ఎన్నో రోజులైతే ఉండదో. దాన్ని అతి తొందరగా మనం ఏ సమయానికి ఆ సమయానికి ఇచ్చేసుకుంటే భూమిలో భద్రపరుచుకుంటుంది. మనం బయట ఉంచితే దీన్ని ఉపయోగాలు కూడా పోతాయండి. అయితే ఈ వీడియో మరి మీకు ఉపయోగపడిందని అనుకుంటున్నాను. ఎలా అనిపించింది మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెన్. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ బై బై.